హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్టీ అయిన cabbage fry చేసుకుందామండి. ముందుగా క్యాబేజ్ తీసుకొని సన్నగా తరిగి కడిగి పక్కన పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసి వేయించుకుందామండి. పోపు వేగుతుండగా ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకుందామండి. కలుపుకుంటూ వేయించుకుందామండి. ఇందులోకే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. ఇప్పుడు పోపు అంతా బాగా వేగింది కదండి. ఇందులోకే ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ అంతా వేసి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇందులోకే కొద్దిగా పసుపు వేసుకుందాం. బాగా కలిపి 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందామండి. క్యాబేజీ బాగా వేగిందండి. ఇందులోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా వేయించుకుందామండి. ఇంకొక 5 నిమిషాలు వేయించుకుందాం. చివరగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన cabbage fry రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి.